నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు సోమవారం, రేపు మంగళవారం వాతావరణం గురించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ప్రస్తుతం మోస్తారు నుంచి వేగవంతమైన వాయువ్య గాలులు వీస్తూ ఉన్నాయని చెప్పేసి, ఇవి సోమవారం ఈరోజు, మంగళవారం రేపు కూడా వీచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. దీని వలన కువైట్లో దుమ్ము తుఫానులు వస్తాయని చెప్పేసి దృశ్యమానత గణనీయంగా తగ్గిపోతూ ఉంది. అంటే వెయ్యి మీటర్ల కంటే తక్కువకు దృశ్యమానత పడిపోతూ ఉందని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు తెలిపారు. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో గాలి గంటకు యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వీస్తుందని చెప్పేసి, భారత ఋతుపవనాల విస్తరణల వల్ల ప్రస్తుతం వాతావరణం కువైట్లో ఉందని చెప్పేసి ఆయన వివరించారు. అలాగే ఈ యొక్క దుమ్ము తుఫానులతో పాటు కువైట్లో చాలా వేడి వాతావరణం మరియు పొడిగాలి ఉంటుందని చెప్పేసి, ఇది అధిక ఉష్ణోగ్రతలు మరియు సముద్రంలో అలలు ఎక్కువ ఎత్తుకు ఎగసిపడతాయని చెప్పి ఆయన వివరించడం జరిగింది. మంగళవారం సాయంత్రం నాటికి పరిస్థితులు మెరుగుపడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈరోజు సోమవారం మనం చూసుకుంటే ఈ యొక్క గాలి ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, రేపు మంగళవారం కూడా ఉంటుంది. మంగళవారం సాయంత్రం నుంచి వాతావరణం మెరుగుపడే అవకాశం ఉందని చెప్పేసి, అలాగే ముఖ్యంగా తీర ప్రాంతాలలో గాలులు ఆగ్నేయ దిశకు మారుతాయి. ఈ మార్పు ముఖ్యంగా తీర ప్రాంతాలలో గాలిని పెంచే అవకాశం ఉందని చెప్పేసి, పగటిపూట ఉష్ణోగ్రతలు నలభై ఏడు డిగ్రీల నుంచి యాభై డిగ్రీల మధ్య ఉంటే, అలాగే రాత్రి ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ నుంచి ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్ మధ్య తగ్గుతాయని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. ప్రస్తుతం కువైట్లోని వాతావరణ పరిస్థితుల కారణంగా కువైట్లోని ప్రజలందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, వాహనదారులు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. శ్వాసకోశ వ్యాధులు, శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు వాళ్ళు బయటికి రాకపోవడమే మంచిది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరైనా బయటికి రావాల్సి వస్తే మాస్కులు ధరించడం కానీ, అలాగే తగినన్ని ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు మరియు వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.